Hello అందరికీ, welcome to my channel Mythri thoughts. చాలా రోజుల తర్వాత మళ్ళీ వ్లాగ్. సో అంటే నేను వారానికి ఓన్లీ 4 రోజుల వ్లాగ్ షూట్ చేద్దామని పెట్టుకున్నానండి. సో రోజు పెట్టిందే పెట్టి చూపించేస్తే మీకు బోర్ కొట్టేస్తుంది కదా. సో ఇదైతే Thursday vlog. Welcome back to Mythri thoughts. So first time మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే వీడియో నచ్చితే please like, comment and subscribe. ఇంతకీ ఏం వ్లాగ్ అయితే ఈరోజు స్పెషల్ వ్లాగే నాకైతే. సో ఇంకా వ్లాగ్ అయితే లోకి అయితే వెళ్ళిపోదాము. టైం 10 to 6 అయింది. కొంచెం తొందరగా మేల్కొచ్చేసింది ఈరోజు. తొందరగా లేచాను కావాలనే. సో ఎందుకు ఏంటిది అనేది అవన్నీ కూడా చెప్తాను ఈరోజు. ముందైతే స్టవ్ అయితే ఆన్ చేసేసి పాలు పెట్టేశాను. అండ్ ఇక్కడ చాలా మెనూ ఉంది ఈరోజు. చాలా ఏం లేదు, రెగ్యులర్ మెనూ. ఏమేమి చేశాను, ఏమేమి పెట్టుకున్నాను రెడీగా చూపిస్తాను. సో యాక్చువల్లీ థర్స్డే రోజు నా చిట్టి తల్లి birthday అనమాట. నా birthday అని నేను చెప్పుకొని నిన్న షార్ట్ పోస్ట్ చేశాను. ఎందుకంటే అమ్మగా నేను పుట్టిన రోజు కాబట్టి. సో నాకే స్పెషల్ డే, నా చిట్టి తల్లి కంటే కూడా నాకే స్పెషల్ డే నా చిట్టి తల్లి నాకు రావడం అనేది. సో 9 నెలలు పెళ్ళి పెళ్ళి అంటూ ఉంటారు జనాలు. సో పెళ్ళి కావాలి తొందరగా అని చెప్పేసి పెళ్ళి అయ్యే వరకు ఒక బాధ, పెళ్ళి అయినాక పిల్లలు పుట్టేదాకా ఒక బాధ ఎలా ఉంటుంది. వన్స్ పిల్లలు పుట్టినాక వీళ్ళు అనే మాటలు పోటలు అన్నీ పోయి హ్యాపీగా ఉండగలుగుతాము. సో ఫైనల్లీ ఇంకా చిట్టి తల్లి birthday. సో అందుకనే సెలబ్రేషన్స్ అంటూ ఏమీ లేదండి, నార్మల్ కేక్ కటింగే. ఫస్ట్ సెకండ్ birthday అంటే గ్రాండ్గా చేస్తామంటే చేస్తాము. మిగతా అన్ని birthday అయితే ఇంకా పిల్లలు డిసప్పాయింట్ కాకుండా ఉండడానికి వాళ్ళకి ఇష్టమైనవన్నీ చేసి పెట్టేసి, ఇంకా మనకు చేతనైన వంటలన్నీ చేసి నలుగురిని పిల్లల్ని పోగు చేసి చిన్న birthday కేక్ కటింగ్ అవి చేసేసుకోవడమే. సో ఇంకా తన కోసం అన్నీ రెడీ చేసి పెడుతున్నాను. తనని రెడీ చేయడానికి జ్యువెలరీస్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి కదా ఆడపిల్లలు అంటే, ఇంకా అవి వేయాలి ఇవి వేయాలి అనిపిస్తూ ఉంటుంది కదా. అండ్ మెనూ వచ్చేసి bagara rice and paneer masala curry అంతే. ఇంకా తను ఏం కావాలి మమ్మీ, ఏం కావాలి నాన్న అంటే, సో పూరి అండ్ మ్యాంగో రసం కావాలి అని చెప్పేసి అన్నదనమాట. మ్యాంగో సీజన్ అయిపోయింది, ఇంకా ఇదే లాస్ట్ ఇదే లాస్ట్ అని చెప్పి ప్రతిసారి నేను వీడియోలో చూపిస్తున్నాను. కానీ మళ్ళీ మ్యాంగోస్ తెచ్చుకుంటున్నాం, అది తెచ్చుకోలేదు. సో తను అడిగింది కదా తన birthday రోజు కదా అని చెప్పేసి పూరి పిండి తడిపి పెట్టేశాను. అండ్ మ్యాంగో రసం కోసం మ్యాంగో ముక్కలు కట్ చేసి పెట్టేశాను. సో ఫ్రిడ్జ్లో పెట్టేశాను, మళ్ళీ కొంతసేపు అయినాక బయటికి తీద్దామని చెప్పేసి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫస్ట్ అయితే ఇంకా తను లేవలేదు. ఈ లోపల ఇల్లు క్లీన్ చేసేసుకుంటే ఈ పని అయిపోతుంది. అందులోనూ థర్స్డే కదా చాలా పనులు ఉంటాయి, ఇంకా చాలా వర్క్ ఉంటుంది ఇంట్లో కూడా. సో అందుకని చెప్పేసి తొందరగా చేసుకుందామని చెప్పేసి ఫస్ట్ ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. అండ్ ఇల్లు తుడుస్తూ ఊడుస్తూ ప్రతి వారం ప్రతి వ్లాగ్లో ఒక టాపిక్ అయితే డిస్కస్ చేస్తాను. సో ఈ రోజు వ్లాగ్లో పెద్దగా డిస్కస్ చేయడానికి ఏం లేదండి. వ్లాగ్ లెంత్ ఎక్కువగా ఉంది, ఏమేమి చేసాం అన్నీ చూపిస్తారు కదా, అదే లెంత్ ఎక్కువగా ఉంది కాబట్టి టాపిక్ ఏం లేదు, జనరల్ టాపికే మాట్లాడుతున్నాను. సో పిల్లలు చూస్తూ చూస్తుండగానే మన ముందు పుట్టిన పిల్లలు పెద్ద పెద్దగా అయిపోతారు. మళ్ళీ వాళ్ళ వాళ్ళ జనరేషన్ స్టార్ట్ అవుతుంది, వాళ్ళది ఫ్యూచర్ స్టార్ట్ అవుతుంది. సో ఇంకా అనిపిస్తూ ఉంటుంది, అరే నిన్న మొన్ననే పుట్టినట్టు అనిపించిందే, అప్పుడు ఇంత పెద్దగా అయిందా అని అనిపిస్తూ ఉంటుంది. ప్రతి పేరెంట్స్కి అనిపిస్తూ ఉంటుంది. అది ఎప్పటి వరకు అనిపిస్తుందంటే పిల్లలకి పెళ్ళి అయ్యి వాళ్ళకి పిల్లలు పుట్టి మళ్ళీ వాళ్ళ birthday చేస్తాం కదా మనము, అప్పటి వరకు కూడా అమ్మో మన పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయాయా, మన పిల్లలకి పిల్లలు కూడా పుట్టేశారా, ఇంత పెద్దగా అయిపోయారా, మనం ఇంత ముసలోళ్ళం అయిపోయామా, మనకి ఇంత ఏజ్ వచ్చిందా అని చెప్పేసి ప్రతిసారి ప్రతి పేరెంట్స్కి ప్రతి birthday రోజు అనిపిస్తూనే ఉంటుంది. సో birthday అనగానే నాకైతే ఇంకా గుర్తొచ్చేదంటే ఇంకా నా డెలివరీది కొంచెం ఈ వ్లాగ్లో కొద్దిగా షేర్ చేసుకుంటాను. సో డెలివరీ ముందు రోజు నాకు సి సెక్షన్ అయ్యింది. ముందు రోజు ఇక వెళ్ళి అడ్మిట్ కావాలి కదా. సో పాప వచ్చేసి మండే పుట్టింది. సో సండే రోజు మంచిగా ఎలాగో నాన్ వెజ్ ఉంటుంది కదా, మంచిగా మటన్ తిన్నాను నేను. మటన్ తిని సాయంత్రం ఇంకా 6 తర్వాత 7 తర్వాత ఏం తినొద్దని డాక్టర్ చెప్తారు. సో అలా తినేసి హ్యాపీగా వెళ్ళాను. సో ఇది జెండర్ని డిఫరెన్స్ చూపిస్తున్నాను కాదండి, బట్ ఎవరికైనా ఎన్ని తరాలు మారినా, ఎన్ని తరాలు వచ్చినా, ఎన్ని మార్పులు వచ్చినా, ఎంత సంపాదించినా, ఏమైనా కూడా ప్రతి పేరెంట్స్కి కానీ, ఇన్లాస్ కానీ, మన పేరెంట్స్కి కానీ ఎవరికైనా ఫస్ట్ అనిపించేది ఏంటంటే బాబు పుడితే బాగుండు కదా అని అనిపిస్తూ ఉంటుంది. అంటే జెండర్ని నేను ఇక్కడ నుంచి చెప్పట్లేదు, అంటే బాబు పుట్టాలని మీరు అనుకున్నారా అని చెప్పేసి అలా అని కాదు. ఎవరికైనా ఎందుకో తెలీదు మనసులో ఒక మూల, ముఖ్యంగా ఇంట్లో ఫాదర్స్ ఉంటారు కదా, వాళ్ళకి పాప పుట్టినా కూడా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే పాప బాబు అని రెండు డిఫరెన్స్ వాళ్ళు ఏం చూపించరు, వాళ్ళకి లోపల ఉంటుంది కానీ బయటపడరు. కానీ మన విషయానికి వచ్చేసరికి ఏమవుతుందంటే మనం ఈజీగా బయటపడిపోతాం. సో మన మొహాలు తెలిసిపోతూ ఉంటాయి, బాబు పుట్టుంటే బాగుండు కదా అని చెప్పి. అందరూ తట్టు మేమిద్దరం సిబ్లింగ్స్ సిస్టర్స్ అయ్యేసరికి బాబు ఉంటే బాగుండు కదా అని అనిపించింది. అది ఒక్క సెకండ్, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్, ఒక్క సెకండ్ కూడా కాదు, fraction of minutes and seconds అలా ఉంటుంది. సో ఎవరైనా దేవుని ప్రసాదం యాక్సెప్ట్ చేయాల్సిందే. సో ఈ రోజులలో పిల్లల కోసం క్యూల లైన్ నిలవడం కంటే పిల్లల్ని మనకి దేవుడిచ్చిన పిల్లల్ని మనం హ్యాపీగా యాక్సెప్ట్ చేయడం బెటర్ కదా. యాక్సెప్ట్ ఏంటిది, అది మన ధర్మ కర్తవ్యం, అది న్యాచురల్గా ప్రాసెస్ అయ్యేది అయితేనే ఉంటుంది. సో అదంతా పక్కన పెడితే నా చిట్టి తల్లి నాకు పుట్టేసి తను నాకు అమ్మ అయిందండి. సో ఇప్పటికి కూడా ఇంకా డెలివరీ అలా అయిపోయింది, ఇంకా యాజ్ యూజువల్ పాప పెద్దగా అయిపోయింది అనుకోండి. కానీ నా చిట్టి తల్లి గురించి చెప్పుకోవాలి అని అంటే నాకు అమ్మని, నాకు సెకండ్ మమ్మీ అని చెప్పాలి. అసలు మా ఫాదర్ నన్ను ఎంత లవ్ చేస్తారో మా ఫాదర్ తర్వాత నా కూతురు నన్ను అంత లవ్ చేస్తుంది. అసలు నేను ఏడుస్తే కూడా నువ్వు ఏడవకు మమ్మీ, నేను ఉన్నా కదా అని మా ఫాదర్ నాకు అలా ధైర్యం చెప్పేది, నా కూతురు కూడా నాకు అలా ధైర్యం చెప్తుంది తెలుసా. అసలు ఎంత క్యూట్గా నన్ను కేరింగ్గా, ప్యాంపరింగ్గా అన్ని పరంగా చూసుకుంటుందండి. సో గాడ్స్ గిఫ్ట్ నాకైతే. సో ఇంకా చిట్టి తల్లి కోసం ఒకటి స్పెషల్ అరేంజ్మెంట్స్ ఏంటంటే ఈరోజు ప్రతిసారి తన స్కూల్లో చాక్లెట్స్ ఇస్తూ ఉంటుంది, పంచిపెడుతూ ఉంటుంది. బట్ ఈసారి ఏం చేసామంటే కొంచెం కొత్తగా ప్లాన్ చేసాము. ఒక పౌచ్లో పెన్సిల్, అలాగే ఎరేజర్, షార్ప్నర్, స్కేలు, ఒక మంచి చాక్లెట్ ఇవన్నీ పెట్టి డిస్ట్రిబ్యూట్ చేసింది అనమాట. తన క్లాస్లో 30 మెంబర్స్ ఉన్నారు. అలాగే ఇంటి ముందు ఇలా నైబర్స్ అందరూ ఒక 30, 20 ఉంటే మొత్తం ఒక 50 తీసుకున్నాము పౌచెస్. సో ఇంకా మిగిలాయి. సో తన స్కూల్ అందరికీ చక్కగా పంచి పెట్టేసి వచ్చిందనమాట. సో నిన్నైతే హాఫ్ డేనే వెళ్ళింది స్కూల్కి. ఇంకా మీ హాఫ్ డే మళ్ళీ ఇంటికి తీసుకొచ్చేసాము. ఎందుకు తీసుకొచ్చారు, ఫుల్ డే ఉండేదాన్ని కదా అని మళ్ళీ మాకు తిట్లు పడ్డాయి అనమాట. సో మేమేదో ఇంకా birthday కదా హాఫ్ డే తీసుకొస్తే కొంచెం రెస్ట్ తీసుకుంటుంది కదా అంటే ఏం అవసరం లేకుండే కదా మమ్మీ అని చెప్పేసి అంటుంది అనమాట. సో ఫైనల్లీ యాజ్ యూజువల్ ఇంకా దానికోసం అని చెప్పేసి అన్ని ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నాను. మ్యాంగో ప్యూరీ కోసం మ్యాంగోస్ కట్ చేసి పెట్టాను. పాలు వేడిగా ఉన్నాయని చెప్పి కొంచెము గ్లాస్లో పోసి పెట్టేశాను అనమాట. పన్నీర్ ముక్కలన్నీ కట్ చేసి పెట్టేశాను. ఒకవైపు వంట చేసుకుంటూ ఒకవైపు అయితే ఇంకా దాని ఏమంటారు పూరీలు చేయాలి. ఇంక ఇవన్నీ ప్రాసెస్ అనేది ఉంది. మ్యాంగో రసం అయితే కంప్లీట్ అయిపోయింది. మరోవైపు అయితే పన్నీర్ కర్రీ కూడా పోపుకేసేసాను. ఇంకోవైపు పూరీలు చేయాలి. ఫస్ట్ పన్నీర్ వేయించేసి పక్కన పెట్టాను. పన్నీర్ మసాలా కర్రీ మన ఛానల్లో చాలా సార్లు పోస్ట్ చేశానండి. ఇంకా చూపించిన రెసిపీ ఎన్నిసార్లు చూపించాలి అని చెప్పేసి నేను ఇంకా దాన్ని స్కిప్ కొంచెం కొంచెంగానే చూపించాను అనమాట. సో మ్యాంగో ప్యూరీ అయిపోయింది. ఇంకా పూరీలు చేద్దామని చెప్పేసి పిండిని ముద్దలు ముద్దలు చేయాలి కదా, అది కూడా నా కూతురికే అప్పచెప్పేశాను. తనే చక్కగా ముద్దలు చేసి ఇచ్చిందనమాట. ఒకవైపు పన్నీర్ ముక్కలు కూడా మంచిగా వేగిపోయాయి. ఇందులోనే ఇంకా నేను ఫస్ట్ బగారా రైస్కి పోపు చేస్తున్నాను. ఇంకా పాప అలాగే మా వారు కూడా నిన్న birthday అని చెప్పేసి ఇంట్లోనే ఉన్నారని చెప్పేసి ఇంకా బగారా రైస్ అయితే వండుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఆ బగారా రైస్ కోసం పోపు చేస్తుంటే ఒకవైపు తిన్న తర్వాత మా వాళ్ళు ఏమంటారంటే ఈ అందులో ఆకులు అలుములు ఎక్కువ వేస్తున్నావు, ఇంత వేయనవసరం ఏం లేదు అని చెప్పేసి కంప్లైంట్ అనమాట నిన్న. ఇంకా నేను ఫైనల్ డెసిషన్ తీసుకుంది ఏంటంటే కొంచెం కొత్తిమీర కరివేపాకు ఇవన్నీ తగ్గించేసాలి కర్రీలో అని అనిపించింది నాకు కూడా. సో మార్నింగ్ సెక్షన్ అంతా కూడా ఎంత బిజీగా ఉంటూ ఉంటుందంటే ఒక దిక్కు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి, ఒకవేళ అవి ఇడ్లీలు దోశలు ఇలాంటివి అయితే వాటికి చట్నీలు ప్రిపేర్ చేయాలి. అట్ the same time అన్నాలు అలాగే కర్రీస్ ఒక్కొక్క రోజు రెండు రెండు కర్రీస్ పెట్టుకుంటాం. ఒక్కొక్క రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చపాతీ ఉంటే చపాతీ అండ్ పూరి ఉంటే వాటికి సపరేట్గా వేరే కుర్మా కానీ కర్రీ కానీ చేయాలి. ఎంత బిజీ బిజీ షెడ్యూల్గా ఉంటూ ఉంటుంది కదా. సో నేను కూడా ఇప్పుడు ఇక్కడ అలానే ఉంది. ఇంకొక రెండు చేతులు ఉంటే బాగుండ్రా అనిపించింది, ఇంకొక రెండు పొయ్యిలు ఉంటే బాగుండు అనిపించింది. నా డ్రీమ్ అయితే ఉందండి, ఎలాగో 4 పొయ్యిలు ఉన్న స్టవ్ కొనుక్కోవాలి అని చెప్పేసి. అప్పుడు ఫటాఫటా 4 పొయ్యిల మీద 4 రకాల వంటలు ఒకటేసారి కంప్లీట్ చేయొచ్చు. ఒకసారి పాలు పెట్టేసి, ఒకదాని మీద చాయ్ పెట్టేసి, ఒకదాని కర్రీ, ఒకదాని మీద అన్నం. సో అన్నం అయిపోగానే బ్రేక్ఫాస్ట్, పాలు అయిపోగానే చట్నీ కోసం ఇంకా ప్రిపరేషన్ అవన్నీ చేయొచ్చు. ఎంతైనా ఒక 2 పొయ్యిల మీద చేసేది వేరేలాగా ఉంటుంది, నాలుగు పొయ్యిల మీద చేసేది వేరేలాగా ఉంటూ ఉంటుంది. సో అలానే నాకైతే మార్నింగ్ సెక్షన్ అంతా ఆగమాగం అయిపోయింది. నిన్న చిన్న birthday పార్టీయే కానీ 2-3 సార్లు ఇల్లు ఊడ్చాల్సి వచ్చింది. అంత చెత్త చెత్త ఈ బెలూన్స్ అవన్నీ పెట్టేసరికి అదొక గోలగోల. సో అసలు నాకు ఇల్లంతా చెత్త చెత్త ఉంటే చిరాకు చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది. ఏ వస్తువు ఎక్కడి నుంచి ఎక్కడ తీసామో మళ్ళీ అది అక్కడ పెట్టే వరకు మనసు ప్రశాంతంగా అనిపించనే అనిపించదు. ఏదైనా మంచిగా మీకు చూపిద్దాం అనుకునేసరికి ఆ రోజు సరిగా రాదు. సో నూనె కాగింది. సో పూరి వేద్దాం చేద్దాం అనుకునేసరికి పూరి అతుక్కుపోతుంది. సో ఈ వీడియో స్టార్ట్ చేసేసానా, అయ్యో ఎందుకు స్టార్ట్ చేశాను అని మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేసి మళ్ళీ ఎడిట్ చేసుకునే టైంలో మళ్ళీ ఇబ్బంది పడడం కంటే ఉన్నదే చూపించడం అని చెప్పి చూపించేస్తున్నాను. ఇన్ జనరల్గా మా ఇంట్లో మా బర్త్డేస్ అయినా మా మ్యారేజ్ డే అయినా కూడా కంపల్సరీగా నేను చేసే ఎవ్రీథింగ్ కామన్ రెసిపీ ఏముంటుందంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పూరి విత్ సేమియా చేస్తాను. స్వీట్ తినాలి కదా అని చెప్పి సేమియా చేస్తాను. ఆ లంచ్లోకి అయితే కంపల్సరీగా bagara rice and paneer curry ఇదే స్పెషల్ ఉంటుంది. ఆ రోజు నాన్ వెజ్ తిన్న రోజైనా తినకపోయినా రోజైనా కూడా. తినే రోజైతే ఈవినింగ్ సెక్షన్లో డిన్నర్లోకి బయటకు వెళ్ళేసి మంచిగా బిర్యానీ కుమ్మేస్తాము. నిన్న గురువారం కావడంతో మేము బయటికి వెళ్ళలేదు, ఉన్న వాటితోనే అడ్జస్ట్ అయిపోయామన్నమాట. ఉన్న వాటితోనే అవే తినేసాము. అంటే bagara rice and paneer curry చేసేసాను. సో నాన్ వెజ్ తినే రోజు అయితే కంపల్సరీగా బయటికి డిన్నర్కి వెళ్దాము. సో ఏదైనా ఇంట్లో మన చేతులతో మనం చేసుకుని తృప్తి వేరే ఉంటుంది, కానీ చాలా టైర్డ్ అయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. బట్ ఏం చేస్తాం, ఇంకా చేయక తప్పదు. మన కోసం, మన వాళ్ళ కోసం, ప్రేమించే వాళ్ళ కోసం, మనల్ని ప్రేమిస్తున్న వాళ్ళ కోసం చేయాలి కదా, చేస్తాం కూడా. సో డెకరేషన్ కూడా చాలా సింపుల్గా చేసాము. సో ఇంకా మార్నింగ్ సెక్షన్ అంతా పని అయిపోయింది, పాప స్కూల్కి వెళ్ళిపోయింది. మా వారు వచ్చి తన కేక్ అవన్నీ తీసుకొద్దామని బయటకు వెళ్ళారు. ఈ లోపల నేను ఇంకా బాత్ కంప్లీట్ చేసుకొని దేవుని సామాన్ అంతా క్లీన్ చేసుకోవాలని చెప్పి క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా థర్స్డే థర్స్డే బెడ్షీట్స్ అయితే మారుస్తాను. సో అవంతా చూస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఇల్లు ఊడ్చేసి తూడ్చేసాను అండ్ మళ్ళీ చెత్త వేశారు, అదంతా చూపిస్తున్నాను మీకు. సో మళ్ళీ క్లీన్ చేయాలి అని చెప్పేసి వాషింగ్ మిషన్లో కూడా ఒక బట్టలు వేసేసాము, ఆరేసాను. మళ్ళీ బెడ్షీట్స్ ఉంటే మళ్ళీ వేసాను. సో రెండు రెండు ఇంకా ఈ మధ్యన ఖరాబ్ అయినప్పటి నుంచి ఏ వస్తువైనా చాలా పద్ధతిగా వాడుకోవాలని బాగా జ్ఞానోదయం అయింది. అందుకనే చాలా పద్ధతిగా వాడుకుంటూ ఉన్నాం అనమాట.
సో అలా అవన్నీ చక్కబెట్టి వచ్చేసరికి ఇక్కడ చూసేసరికి నాకు హార్ట్ అటాక్ వచ్చేంత పని అవుతుంది. సో పొద్దున సెక్షన్లో స్టవ్ దగ్గర ఎంత ఎలా ఉంటుందంటే నైట్ వరకు సాయంత్రం వరకు నీట్గా ఉంచి పండుకుంటాము. పొద్దున లేవంగానే వంట స్టార్ట్ అవ్వగానే ఇంకా ఉంటుంది గందరగోళము, చాలా గందరగోళంగా ఉంటూ ఉంటుంది. సో ఇంకా మా పాప గులాబ్ జామ్ కూడా చేయమని చెప్పింది, ఇంకా అది కూడా ప్రిపరేషన్ ఉందన్నమాట. ముందైతే అంతా క్లీన్ చేసుకోవాలి. అలాగే ఫ్యాన్ కూడా, బెడ్రూమ్లో ఫ్యాన్ చాలా బ్లాక్ కలర్లో అయిపోయింది. అసలు ఈ బ్లాక్ కలర్లో అసలు కొనుక్కోవద్దండి. సో ముందైతే స్టవ్ కూడా సారీ <laughs> ఫ్యాన్ కూడా మా వారితో క్లీన్ చేయించాలని చెప్పి గట్టి పట్టుబట్టి ఆయనతో క్లీన్ చేపించేశాను. సో అలా పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా గురువారం కదా ఫ్రెష్ అప్ అయిపోయి మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకొని దీపారాధన అయితే చేసేసుకున్నాను. సో లాస్ట్ వీక్ అంతకుముందు వీక్ నాకు పీరియడ్స్ ఉండే, లాస్ట్ వీక్ షెల్ఫ్ అంతా తుడవాలి, ఇంకా లాస్ట్ వీక్ నాకు ఓపిక లేక తుడవలేదు. ఇంకా ఈ వీక్ మొత్తం షెల్ఫ్ అంతా తూడ్చేసి దేవుని పటాలను తూడ్చుకొని బొట్లు పెట్టుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. అండ్ ఫైనల్లీ ఈ వీక్ నుంచి వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. బట్ వీడియోస్ అయితే నెక్స్ట్ వీక్ నుంచి పోస్ట్ చేస్తాను, ఒక వారం తర్వాత గ్యాప్ ఇచ్చి అలా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇంకా కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి డెఫినెట్గా వీడియోస్ అయితే యూజ్ అవుతాయి. సో నేను పూజ అయితే అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. సో చేసేసుకొని ఇంకా మళ్ళీ బయటకు వెళ్ళి మా పాపని తీసుకొని వచ్చేసాము. సో తర్వాత తనకి స్కూల్లో చాలా గ్రీటింగ్ కార్డ్స్ వచ్చాయంట, అవన్నీ చూపిస్తుంది అనమాట.
సో మనప్పుడు 80-90 జనరేషన్ కిడ్స్ అయినా సో ఏం చేసేదంటే గ్రీటింగ్ కార్డులు కొనిచ్చేది. ఇప్పుడు అట్లా ఇస్తలేరు పిల్లలు. వాళ్ళ క్రియేటివిటీ వాళ్ళ ఆలోచనలు మేరకు అన్నీ పేపర్ మీద పెట్టేసి వాళ్ళకి ఏదైనా అందులో పెట్టేసి ఇచ్చేస్తున్నారు gifts. So sweet of them.
So తర్వాత లంచ్ అయితే అందరం కలిసి చేసేసాము. పాప తినేటప్పుడు నాకు గుర్తొచ్చింది, సో ఇప్పుడు షూట్ చేసుకోవాలి కదా, వీడియో చూపించలేదు కదా మీకు అని చెప్పేసి. సో పూరీలు, పన్నీర్ కర్రీ, బగారన్నం, పెరుగు వీటన్నిటితోని మరి లంచ్ అయితే మంచిగా కంప్లీట్ చేసేసుకున్నాము. సో ఇంకా రేపటి కోసము అంటే ఫ్రైడే కోసం కొర్రల దోశ అని చెప్పేసి కొర్రలు మినప్పప్పు నానబెట్టాను. ఇంకే ఏదైనా ఈ రోజుతో కాదు కదా, రేపు కూడా ఉంటుంది కదా లైఫ్, ఇంకా రేపటి గురించి కూడా ఆలోచించాలి కదా. ఇంకా కొంచెం సేపు పండుకొని అలా న్యాప్ తీసుకుందాం, ఒరుగుదాం, నడుము నొస్తుంది. సో తర్వాత గులాబ్ జామ్ చేద్దామని చెప్పేసి అనుకునే లోపల ఎగ్జిబిషన్ అంతా బయట పెట్టేశాను. సో మన సండే రోజు కేఎల్ఎంకి వెళ్ళనుండే పాపకు డ్రెస్ తీసుకుందామని, అట్లా నేను కూడా 2-3 డ్రెస్సెస్ తీసుకున్నాను డైలీ వైజ్కి. అవన్నీ కూడా వేసుకొని ఎగ్జిబిషన్ వేసుకున్నట్టుగా వేసుకొని చూసుకున్నాను ఎలా ఉన్నాయని. అన్నీ కూడా చాలా కంఫర్ట్గా ఉన్నాయి. ఒక్కొక్క వ్లాగ్లో ఒక్కొక్కటి చూపిస్తానండి ఫోటో మీకైతే డ్రెస్సెస్. అండ్ మా వారు కష్టపడి ఫ్యాన్ కూడా తూచేశారు, మంచిగా తెల్లగా అయింది మొత్తం. నేను కొత్త డ్రెస్సులు అయితే నా దగ్గర 5 ఉన్నాయి. సో ఫస్ట్ చూపించింది కుట్టించింది, ఇక మిగతా ఈ 4 వచ్చేసి 2 pair sets and 3 pair sets అనమాట. ఒకటి కుర్తీ, నార్మల్ కుర్తీ. సో ఇవన్నీ కూడా నేను తర్వాత వ్లాగ్లో చూపిస్తాను. అండ్ చిట్టి తల్లికి అయితే ఈ బ్యూటిఫుల్ ఫ్రాక్ అయితే వేసేసాము. పైన వైట్ కలర్, కింద మీకు రెడ్ కలర్లో కనిపిస్తుందేమో కానీ అది రెడ్ అండ్ పింక్ రెండు కాంబినేషన్లో కలర్ ఉంటుంది కదా, సో ఆ కలర్ డ్రెస్ అనమాట. 1000 రూపీస్ పడింది, అమ్మ కొనిచ్చింది సిఎంఆర్ హాల్లో. సో అది ఈవినింగ్ వేసాను. మార్నింగ్ కూడా డ్రెస్ వేసుకుంది ఒకటి నార్మల్ డ్రెస్. ఈసారి పెద్దగా హెవీగా తీసుకోలేదండి. ప్రతిసారి హెవీగా తీసుకోవడము, అవి పేరువాల పడేయడం, మళ్ళీ ఎటైనా అకేషన్ ఉన్నప్పుడే వేసుకోవడం, అది కూడా కొంచెం సేపు వేసుకుంటారు, కుచ్చుకుంటుంది కుచ్చుకుంటుంది అంటారు, ఇంకా దాన్ని వదిలేయడం అవుతుంది. అందుకే ఈసారి నేను నార్మల్ డ్రెస్సెస్ వాళ్ళ అమ్మమ్మనే కొనిచ్చింది అన్ని డ్రెస్సెస్ కూడా. ఆ తర్వాత అన్ని ఎక్కడ బట్టలు అక్కడ సదిరేసి పైనుంచి బట్టలు కూడా తీసుకొచ్చి మడత పెట్టేసి ఫైనల్లీ గులాబ్ జామ్ అయితే ప్రోగ్రామ్ పెట్టుకున్నాను. సో గులాబ్ జామ్ చేసేసి కొంచెం మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయాము.
తర్వాత ఇంకా కేక్ కటింగ్ అయ్యింది. సో ఇలా సింపుల్గా మేము మా బర్త్డేస్కి, మ్యారేజ్ డేకి అయితే ఇలా ఐస్ క్రీమ్ కేక్ ఉంటుంది కదా అరుణ్ వాళ్ళది, అదే తీసుకొస్తాము. సో అది తీసుకొచ్చేసాను అనమాట. సో కేక్ కటింగ్ అయిపోయింది. తన ఫ్రెండ్స్ వచ్చారు. అలాగే ఇంటి ముందు వాళ్ళందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేశాను. ఏమేమి డిస్ట్రిబ్యూట్ చేశాను చూపిస్తాను. ఆ తర్వాత కొంచెం సేపు అయినాక టెంపుల్కి వెళ్ళాము. ఇంటికి దగ్గరలో వెంకటేశ్వర స్వామి శివుని గుడి ఉంటుంది, వినాయకుని గుడి ఉంటుంది, ఆంజనేయ స్వామి అందరూ ఉంటారు అందులో. సో మంచిగా గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని కొంచెంసేపు అలాగే హ్యాపీగా కూర్చొని వచ్చేసాము. సో అలా గుడిలో కూర్చుంటే చాలా ప్రశాంతత కనిపిస్తూ ఉంటుంది కదా. నన్ను నా కుటుంబాన్ని కాపాడు శివయ్య అని చెప్పేసి దేవుణ్ణి వేడుకొని వచ్చేయడమే. సో తర్వాత ఇంకా ఇంటికి వచ్చాక ఏమేమి డిస్ట్రిబ్యూట్ చేశానంటే ఇలా కేక్, మిక్చర్, ఆ తర్వాత చాక్లెట్స్ ఒక 10 మంది వరకు ఇచ్చేసామండి. సో మన 80, 90 జనరేషన్ కిడ్స్కి birthday పార్టీ అంటే ఇదే కదా. నేను అదే ట్రెండ్ని ఫాలో అవుతున్నాను. ట్రెండ్ నేను సెట్ చేయట్లేదు. చాలామంది ఈ రోజులలో ఫుడ్ పెడుతూ ఉంటారు, ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటారు. ఎవరికి ఎంత చేతనైతే అంత చేయడమే. మనకి ఎంత ఉందని హుందాగా చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు కదా. మనకి ఏది అవైలబుల్గా ఉంటే దాంతో అడ్జస్ట్ అవ్వాలి. నాకు ఇదే కావాలి అంటే ఎప్పటికీ మనము ముందుకైతే వెళ్ళము, అంటే సోకుల్లోనే అక్కడే ఉండిపోతాము. ముందుకు వెళ్ళాలనే ఆశ ఉండాలి కానీ అత్యాశ ఉండొద్దు. సో మనకున్న దాంట్లోనే చక్కగా డిస్ట్రిబ్యూట్ చేస్తే సరిపోతుంది అని చెప్పేసి ఇది పెట్టేశాను నేను. సో అంతేనండి. ఇంకా మార్నింగ్ మిగిలిన చపాతీస్, సారీ పూరీస్, కొంచెం అన్నం ఉంటే పాప తిన్నది. అండ్ పూరీస్ నేను థర్స్డే కదా నైట్ డిన్నర్లోకి ఇదే తీసుకున్నాను అనమాట. ఇంకా అక్కడితోనైతే వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. So that's the vlog of my చిట్టి తల్లి birthday. సో ఎలా అనిపించింది వ్లాగ్ కామెంట్ చేసేయండి. వ్లాగ్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. అండ్ నేను కలుస్తాను మరొక మంచి video and short and content ఉన్న వీడియోతో. మీరు కూడా నా చిట్టి తల్లికి birthday విషెస్ కామెంట్ రూపంలో తెలియజేస్తే నాకు చాలా
హ్యాపీగా ఉంటుంది. ఆ సంతోషం వేరు కదా. సో అదనమాట. సో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. బై బై, మరొక వాటితో మళ్ళీ కలుస్తా.